హాయ్ అండి, welcome back to our channel. చాలామంది హెయిర్ లాస్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే ఫేస్ మీద కొంచెం నల్లని మచ్చలు కానీ లేకపోతే డార్క్ వింకిల్స్ కానీ ఉంటాయి. అలాంటివి మనం పై పైన క్రీమ్స్ కానీ ఆయిల్స్ కానీ అప్లై చేస్తే పోవండి. బాడీలోకి మంచి న్యూట్రిషన్ ఫుడ్ అందేలా మనం పంపించాలి. అప్పుడే మన బాడీ అనేది రికవరీ చేసుకుంటుంది, తొందరగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా రికవరీ అవుతుంది. ఆ ప్రాబ్లమ్సే కాదండి, మన బాడీలో ఎలాంటివి ఉన్నా సరే ఇలాంటి మంచి ఫుడ్ తీసుకున్నారంటే రికవరీగా తొందరగా అవుతారు. ఇక్కడ నేనైతే క్యారెట్ ముక్కలు, యాపిల్ ముక్కలు అయితే తీసుకున్నాను. ముందు రోజు నైటే అవిసె గింజలు, బాదం, జీడిపప్పు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ అయితే నానబెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ అయితే మిక్సీలో వేసుకుంటున్నాను. బాదం కూడా వేసేసాను. ఇక్కడ నేను పదిహేను నిమిషాలు ఓట్స్ అయితే నానబెట్టుకున్నా, అవి కూడా వేసేసాను. బ్రేక్ఫాస్ట్ అవసరం లేదండి. ఇక్కడ ఎండు ఖర్జూరము అన్నీ అయితే వేసుకున్నాను. ముందు రోజు నానబెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసాను. ఇక్కడ దానిమ్మ గింజలు కూడా వేసానండి. చాలా హెల్దీ స్మూతీ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ సియా సీడ్స్ కూడా నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఎప్పుడైనా నైట్ నానబెట్టుకొనే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకున్నానండి. తర్వాత కాచి చల్లార్చిన పాలైతే పోసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలాంటి డ్రింక్స్ చాలా చాలా హెల్ప్ చేస్తాయండి, మన హెల్త్ కానీ స్కిన్ కానీ హెయిర్ అన్నిటికైతే పనిచేస్తాయి. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ కంపల్సరీ చేసుకోండి. హాస్పిటల్స్తో కాకుండా ఇంట్లో నుంచే ఇలాంటి మనం హెల్దీ డైట్ పాటించామంటే ఎలాంటి డాక్టర్ అవసరం కూడా ఉండదు. ఇప్పుడైతే ఒక గ్లాస్లోకి ఈ డ్రింక్ అయితే పోస్తున్నానండి. తర్వాత మీరు కావాలంటే ఏదైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సియా సీడ్స్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒకసారి కలుపుకొని అయితే డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.